పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు అమలు చేస్తూ ఉన్నారు. ఈ నిబంధనలు కనుక పరిశీలన చేసి అసలు ఎవరి కోసం చేశారు ఈ నిబంధనలు అనేది మనకు అనుమానం వస్తూ ఉంది. మదనపల్లి పట్టణంలో ప్రజలు తీవ్రమైనటువంటి ట్రాఫిక్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్లు దాటాలంటే కూడా అవస్థలు పడుతున్నారు. వీటిని పరిష్కారం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయని చెప్పేసి సిపిఎంతో సహా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు అనేక మంది రకరకాలైనటువంటి సూచనలు, సలహాలు చేస్తూ ఉన్నారు. వాటిని ఏమీ పట్టించుకోకుండా ఏదో హడావిడి చేసేసి కేవలం ఆర్టీసీ బస్సులు మాత్రం 11 నుంచి సాయంత్రం 4 గంటల దాకా తప్ప మిగిలిన సమయంలో అంతా ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చేటటువంటి బస్సులన్నీ ఇటు రాయచోటి, కదిరి, కొత్తకోట ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ రింగ్ రోడ్లో నుంచి రామారావు కాలనీ మీదుగా బస్ స్టాండ్కి రావాలని, అదేవిధంగా బస్ స్టాండ్ నుంచి అదే మార్గంలో తిరిగి వెళ్ళాలని చెప్పి మార్చారు. ఏం ప్రయోజనం దీనివల్ల? మొత్తం స్కూళ్ళకు వచ్చేటటువంటి విద్యార్థులు, లేకపోతే మదనపల్లి పట్టణం నుంచి ఇతర ప్రాంతాలకి స్కూళ్ళకి వెళ్ళేటటువంటి ఉపాధ్యాయులు, ఇతర ప్రాంతాల నుంచి హాస్పిటల్కి వచ్చేటటువంటి రోగులు, కూలీ నాలీ చేసుకునేటటువంటి పేదలు, వీళ్ళు తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితిని సృష్టించారు. ఎవరి కోసం చేశారు ఇది? అధికారులందరూ, జిల్లా ఇప్పుడే ఏర్పడింది, జిల్లా అధికారులందరూ కలెక్టరు, ఎస్పీతో సహా అధికారులందరూ ఇతర ప్రాంతాల నుంచి మదనపల్లికి రావాలి కాబట్టి, వాళ్ళు వచ్చినప్పుడు ట్రాఫిక్ ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి, అందుకని ఉదయం నుంచి 11 గంటల దాకా ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తారా? సాయంత్రం వీళ్ళందరూ తిరిగి వెళ్ళాలి కాబట్టి 4 గంటల నుంచి మళ్ళీ తిరిగి అమలు చేస్తారా? ఇదేమన్నా ఉపయోగమా? మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, ట్రాఫిక్ను పరిష్కారం చేయాలనే ఆలోచన ఉంటే రోడ్ల ఆక్రమణలు తొలగించి డివైడర్లు ఏర్పాటు చేసి వన్ వే అదే రూట్లోనే అటు పోయేటట్టుగా ఏర్పాటు చేయండి. వాస్తవంగా ఈరోజు మన కదిరి రోడ్డు ఎంత వెడల్పు ఉంది, ఎంత ఆక్రమణలకు గురైంది, దీన్ని ఎందుకని మీరు తొలగించరు? సిటిఎం రోడ్లో చింత చెట్లు తొలగించేశారు, అయినా సరే సగానికి పైగా రోడ్డు ఆక్రమిస్తున్నారు. ఎందుకని చిత్తూరుకు పుంగనూరు రోడ్లో పోయేటటువంటి బస్సుల్ని అదే రూట్లో మీరు డివైడర్ ఏర్పాటు చేసి అమలు చేయరు? ఇది మాత్రం చేయరు. అంటే ఇక్కడ రోడ్లు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళకి మాత్రం ఎలాంటి నొప్పి జరగకూడదు, వీటి నుంచి ప్రజలకు మాత్రం తీవ్రమైనటువంటి అవస్థలను కల్పించే విధంగా ఈరోజు ఇవి కనపడతా ఉన్నాయి. మీరు దేన్ని కంట్రోల్ చేశారు? చాలామంది ఇప్పుడు రాత్రిపూట బస్సు దిగాలంటేనే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆటోలు అందుబాటులో లేవు, ఉన్న ఎక్కువ ధరలు పెట్టలేనటువంటి పరిస్థితి. పోనీ టౌన్ సర్వీసులైనా నడుపుతున్నారా? టౌన్ సర్వీసులు ఏర్పాటు చేయరు, ఏమి సౌకర్యాలు కల్పించరు. ఎన్ని కాలేజీలు ఉన్నాయి ఈరోజు? నేరుగట్టి వారిపల్లి నుంచి స్టార్ట్ చేస్తే వివేకానంద హై స్కూల్కి పల్లెల నుంచి ప్రజలంతా వస్తూ ఉన్నారు. ఆ తర్వాత Madanapalle college, Siddhartha college, Venkatareddy Siddhartha college, Gnanodaya school, ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ బస్సుల్లో రావాల్సినటువంటి పిల్లలు. Bharati college, BT college, girls college, ఇన్ని కాలేజీలకు వచ్చేటటువంటి స్టూడెంట్స్ ఏమవ్వాలి? ఏంది మీ ఆలోచన? తుగ్లక్ను మించిపోయినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. తక్షణం మీరు చేయాల్సింది ఏంటంటే, మదనపల్లి నుంచి ఇతర ప్రాంతాలకు పోయే బస్సులు ముందులాగానే యథాతథంగా బెంగళూరు బస్ స్టాండ్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా నీరుగట్టువారిపల్లి మీదుగా బయట పోవాలి. అక్కడి నుంచి వచ్చేటటువంటి బస్సులు మాత్రం ఈ విధంగా చేస్తే అన్నిటికీ ఉపయోగకరంగా ఉంటుంది. అంతే తప్ప మొత్తంగా ఆ మార్చేయడం దానివల్ల దీనివల్ల ఏం ఉపయోగం లేదు. రెండోది, తక్షణమే చేయాల్సింది రోడ్ల ఆక్రమణలు ఏర్పాటు చేసి తొలగించేసి ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసి బస్సులన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న విధంగా చెయ్యాలి. ఇది చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అన్ని ప్రజా సంఘాలని, ప్రజల్ని కూడగడతాం, ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిపిఎం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో అధికారులు, ప్రజాప్రతినిధులు పనిచేయాలని సిపిఎం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.